మీరేం టెన్షన్ పడకండి మామయ్య గారు, మనీషా కుట్ర త్వరలోనే బయటపడుతుంది అని లక్ష్మి చెప్తే, కానీ నిన్ను పని మనిషిని చేసేసింది కదమ్మా, అరవింద అని అడ్డు పెట్టుకొని ఇంకా ఏమేం చేస్తుందో అని చాలా భయంగా ఉంది, అంతవరకు నువ్వు బాధపడుతూనే ఉంటావు కదా అని జయదేవ్ బాధపడుతూ ఉంటే, అరవిందత్తయ్య ఏం చేసినా కూడా ఆయన మంచి కోసమే కదా మామయ్య గారు, ఆయనకి మంచి జరుగుతుందంటే నేను నా ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధం అని లక్ష్మి అంటుంది. అదేనమ్మా నా భయం కూడా అని జయదేవ్ అంటాడు. అంతా మంచి జరుగుతుంది, పొద్దు పోయింది, మీరు వెళ్ళి నిద్రపోండి మామయ్య గారు అని లక్ష్మి చెప్పడంతో అలాగేనని జయదేవ్ బాధపడుతూనే లోపలికి వెళ్తాడు. తర్వాత మిత్ర ఫైల్ చూసుకుంటూ ఉంటే అప్పుడే మనీషా ఒక చేత్తో జ్యూస్ ఇంకో చేతిలో ఫోన్ పట్టుకుని సరయు చెప్పిన ఫైలే చూస్తున్నట్టున్నాడు మిత్ర. మిత్ర చూడకుండా ఆ ఫైల్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉందో అంతా నా కెమెరాలో క్యాప్చర్ చేసుకుని సరయుకి పంపించేయాలి అని అనుకుంటూ మిత్రకి దగ్గరగా వచ్చి నిలబడి ఫోన్లో ఫోటోలు తీసుకుందామని రెడీగా ఫోన్ పెట్టి ఇంకో చేత్తో జ్యూస్ గ్లాస్ పట్టుకుని ఉంటుంది. ఏం చేస్తున్నావు మిత్ర, చాలా బిజీగా ఉన్నట్లున్నావు, ఫైలా అని అడగడంతో అవును ఆఫీస్ వర్క్ అని మిత్ర చెప్తాడు. ఏంటి మనీషా ఇంత దగ్గరగా వస్తున్నావు, జ్యూస్ పడిపోతే ఫైల్ అంతా పాడైపోతుంది, దూరం జరుగు దూరం జరుగు అని మిత్ర చెప్తూ ఉంటాడు. దాంతో మనీషా ఫోటోలు తీయలేకపోతూ ఉంటుంది. ఇంతకీ పిల్లలు ఎక్కడ మిత్ర అని అడగడంతో నాకు వర్క్ ఉందని చెప్పి అమ్మ దగ్గరికి వెళ్ళారు అని మిత్ర అంటూ ఉంటాడు. అయితే లక్ష్మి కూడా ఇటువైపు రాదనుకుంటా, ఇదిగో జ్యూస్ నీకోసమే తీసుకొచ్చాను, తాగు మిత్ర అని మనీషా అంటూ ఉంటుంది. నాకొద్దు నువ్వే తాగు అని మిత్ర అంటే, లేదు మిత్ర ముందు నువ్వు తాగు తర్వాత నేను తాగుతాను, మనం ఇప్పటి వరకు చాలా షేర్ చేసుకున్నాం కదా అలాగే ఇది కూడా షేర్ చేసుకుందాం అని మనీషా అంటుంది. దాంతో మిత్ర డౌట్గా మనీషా వైపు చూస్తూ ఉంటాడు. లేదు మనీషా, ఆ జ్యూస్ నాకు అస్సలు ఇష్టం ఉండదు, నేను తాగను అని మిత్ర చెప్తూ ఉంటాడు. నువ్వు నాతో షేర్ చేసుకోకూడదనే కావాలనే ఇలా చెప్తున్నావు కదా మిత్ర అని మనీషా అంటే, really I don't like that juice Manisha, నువ్వు తాగేసేయ్ అని మిత్ర అంటూ ఉంటాడు. సరేలే నేను నీ మాట నమ్ముతున్నానులే, నేనే తాగుతాను అని మనీషా మొత్తం జ్యూస్ తాగుతుంది. మిత్ర ఏంటి మరీ ఇంత డెడికేషన్గా ఉన్నాడు, వర్క్ మీద ఇంట్రెస్టా లేకుంటే నేనంటే ఇరిటేషనా అని మనీషా మనసులో అనుకుంటూ, సరేలే మిత్ర మంచి ఇంట్రెస్టింగ్గా ఫైల్ చూసుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఫోటోలు తీసుకుంటాను అని మళ్ళీ ఫోటోలు తీసుకోవడానికి మొబైల్ రెడీగా పెట్టుకొనగానే కడుపులో రకరకాల సౌండ్స్ వినబడుతూ ఉంటాయి. ఏంటి ఈ సౌండ్స్ అని అయినా ఆ ఏముందిలే అని మళ్ళీ అనుకుంటూ ఫోటోలు తీసుకోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. మళ్ళీ కడుపులో సౌండ్స్ మనీషాకి వినిపిస్తూ ఉండడంతో ఇది నా కడుపులో వచ్చే సౌండ్సే, నాకు ఏదో అవుతుంది అని ఇక వామిటింగ్ వస్తున్నట్లుగా అనిపించి మనీషా వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ ఉంటుంది. చాటుగా ఇదంతా లక్ష్మి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఏమైంది మనీషా, what happened అంటూ మిత్ర వాష్రూమ్ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు. వామిటింగ్ చేసుకున్న మనీషా బయటికి వచ్చేసి, నథింగ్ మిత్ర, నాకెందుకో వామిటింగ్ వస్తుంది, మళ్ళీ నీకు ఇక్కడ ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, నేను ఆ గదిలోకి వెళ్తున్నానులే అని మనీషా బయటికి వస్తుంది. ఓకే మనీషా అని మిత్ర అంటాడు. లక్ష్మి మళ్ళీ పక్కకు వెళ్ళిపోయి నవ్వుకుంటూ ఉంటుంది. ఈ రాత్రి శివరాత్రి జాగారం అంటూ దేవయాని పాట పాడుతూ ఉంటే అప్పుడే వామిటింగ్ చేసుకుంటూ మనీషా పరుగులు పెడుతూ వస్తుంది.
ఏంటి మనీషా గోడకు కొట్టిన బద్దిలా వచ్చావు, హే చీచి వామిటింగ్ చేసుకుంటున్నావేంటి, వెళ్ళు వెళ్ళు అని దేవయాని అనడంతో మనీషా వేరొక రూమ్లోకి పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక దేవయాని మళ్ళీ మనీషా దగ్గరకు వచ్చి ఏమైంది మనీషా అని అడుగుతూ ఉంటే ఇందాకటి నుంచి ఒకటే వామిటింగ్స్ అవుతున్నాయంటే ఏమైందో అర్థం కావటం లేదు అని మళ్ళీ వాష్రూమ్లోకి వెళ్తుంది. మళ్ళీ బయటికి వస్తూ ఉంటుంది. ఏంటి మనీషా నువ్వు చాలా మంచిదానివి అనుకున్నాను, అసలు నువ్వు మిత్రని మోసం చేస్తున్నావు కదా, అసలు కడుపే లేదని చెప్పావు, ఇప్పుడు ఇలా వామిటింగ్స్ చేసుకుంటున్నావు అంటే నువ్వు మిత్రని మోసం చేస్తున్నావు, ఎవరు వాడు, నీకు కడుపు చేసిన వాడు ఎవడు, చెప్తావా లేదా అని దేవయాని నిలదీస్తూ ఉంటుంది. హే ఛీ ఆపండి అంటే ఈ వాంతులు ఆ వాంతులు కాదు, లక్ష్మి ఇందాక జ్యూస్లో ఏదో కలిపి ఇచ్చింది, నేను జ్యూస్ అడిగినందుకే లక్ష్మి ఇలా చేసినట్లు ఉంది, అందువల్లే వామిటింగ్స్ అవుతున్నాయి అని మనీషా అనడంతో అయితే ఈ వాంతులు అరవింద్ అక్క ముందు బయట పెడదాము, అప్పుడు రచ్చ రచ్చ అయిపోతుంది అని దేవయాని అంటే అవును నిజమే ఆంటీ అని పిలవండి అని మనీషా అంటుంది. అరవింద, మిత్ర, జయదేవ్ అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. ఏంటి ఏమైంది చెప్పు మనీషా అని అరవింద నిలదీస్తూ ఉంటే లక్ష్మి నన్ను చంపాలనుకుంటుంది, నన్ను నా బేబీని చంపేసి తను సంతోషంగా మిత్రతో ఉందామనుకుంటుంది, నాపై విషప్రయోగం చేసింది ఆంటీ అని మనీషా చెప్తే ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు మనీషా, మతి ఉండే మాట్లాడుతున్నావా అని జయదేవ్ అరుస్తూ ఉంటాడు. అవును బావగారు, మనీషా చెప్తున్నది నిజమే, ఇందాక మనీషా లక్ష్మిని జ్యూస్ అడిగితే లక్ష్మి ఆ జ్యూస్లో విషం కలిపి ఇచ్చింది, నా ముందరే మనీషా ఒక పాతిక సార్లు వామిటింగ్ చేసుకుంది, ఇదిగో ఇప్పుడు కూడా వామిటింగ్ చేసుకోవడానికి ఎలా పరుగులు పెడుతుందో చూడండి అని దేవయాని చెప్తూ ఉంటే మనీషా మళ్ళీ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మి ఇలా ప్రాణాలు తీసేంత వరకు వెళ్తుందని నేను అస్సలు అనుకోలేదు, ఈ లక్ష్మిని అసలు వదలకూడదక్కా అని దేవయాని అంటే ఏంటి లక్ష్మి నువ్వు నిజంగా జ్యూస్లో విషం కలిపి ఇచ్చావా, అందుకే మనీషాకి ఇలా వామిటింగ్స్ అవుతున్నాయా అని అరవింద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు నేను మనీషాకి జ్యూస్ ఇచ్చింది నిజమే, కానీ అందులో నేనేమీ కలపలేదు, నేను ఇచ్చిన జ్యూస్ వల్ల అయితే మనీషాకి వామిటింగ్స్ కావటం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మా అక్కతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మనీషా అని నీకు బాగా అయింది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. పిల్లల్ని దూరం చేద్దామని చూస్తావా, నీకు బాగా అయింది, లక్ష్మీ వదిన లక్ష్మీ వదిన బాగా చేస్తుంది అని వివేక్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. లేదు లక్ష్మి ఇచ్చిన జ్యూస్ వల్లే అని మనీషా అంటే కాదు మనీషా, కడుపుతో ఉన్నప్పుడు వేవిళ్ళు అవుతాయి కదా, ఇవి వేవిళ్ళ వల్ల వస్తున్న వాంతులే అని లక్ష్మి చెప్తుంది. అవును మనీషా, కడుపుతో ఉన్నప్పుడు వేవిళ్ళు అవుతూ ఉంటాయి కదా అదే అని అరవింద కూడా అంటుంది. అవును ఇంతకు ముందు కూడా నువ్వు ఇలాగే వామిటింగ్స్ చేసుకున్నావు కదా మనీషా అని జాను వివేక్ కూడా చెప్తూ ఉంటారు. ఈ వాంతులు వేరు ఆ వాంతులు వేరు అని మనీషా అంటే కడుపుతో ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకే రకమైన వాంతులు అవుతాయి మనీషా, నీకు ఆ మాత్రం తెలియకపోతే ఎలా అని జయదేవ్ అంటాడు. లక్ష్మి చాలా మంచిది మనీషా, లక్ష్మి తప్పు చేయదు అని మిత్ర చెప్తూ ఉంటాడు. అవును వీళ్ళందరూ చెప్తున్నది నిజమే, ఇవి వేవిళ్ళ వల్ల వస్తున్నవే అని అరవింద మళ్ళీ అనడంతో అది కాదా అంటే ఇవి వేవిళ్ళ వాంతులు కాదు అని మనీషా అంటుంది. వేవిళ్ళ వల్ల కాదని చెప్తున్నావు అంటే నువ్వు కడుపుతో లేవా అని లక్ష్మి అనడంతో మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. వేవిళ్ళ వల్ల వాంతులు కాదని చెప్తున్నావు అంటే నువ్వు ప్రెగ్నెంట్వి కాదు కదా అని జాను అనడంతో మళ్ళీ మొదటికి వస్తారేంటి, మనీషా కడుపుతో ఉంది, ప్రెగ్నెంటే అని దేవయాని అంటే, అయితే మనీషాకు అవుతున్నవి ప్రెగ్నెన్సీ వాంతులే అని వివేక్ చెప్తూ ఉంటాడు. చూడు మనీషా, కాసేపు ఆగితే అవి తగ్గిపోతాయి, నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అరవింద అంటే, నాకు వెళ్ళే ఓపిక కూడా లేదు ఆంటీ అని అక్కడ సోఫాలో కుప్పకూలిపోతుంది. తను ఇక్కడే రెస్ట్ తీసుకుంటుందంట, మనం వెళ్దాం పద అరవింద అని జయదేవ్ అంటే, మనీషాతో ఎవరో ఒకరు ఉండండి అని అరవింద అనడంతో నేను ఉంటానక్క అని దేవయాని అంటుంది. దాంతో మిత్ర, జయదేవ్, అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చెరప చెడపకురా చెడేవు అన్న సామెత విన్నారా అండి అని జాను అంటే, తెలుసు జాను, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారని అర్థం అని వివేక్ అంటాడు. పద జాను మనం వెళ్ళి పడుకుందాం అని జాను వివేక్ కూడా వెళ్తూ ఉంటారు. లక్ష్మి మనీషా దగ్గరికి వచ్చి చాలా నీరసంగా ఉన్నట్లుంది, ఇంకో జ్యూస్ కావాలా మనీషా అని, సరే వెళ్ళి తీసుకురానా అని లక్ష్మి అనడంతో, నువ్వు ఇచ్చిన జ్యూస్ మనీషాకి పడనట్లు ఉంది కానీ మనీషా రెస్ట్ తీసుకుంటుంది, నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు అని దేవయాని అంటుంది. లక్ష్మి వెళ్ళగానే లక్ష్మి ఇదంతా కావాలనే చేసింది కదా ఆంటీ అని మనీషా అరుస్తూ ఉంటుంది. ఇంకా వేరే చెప్పాలా, ఇంకోసారి నువ్వు జ్యూస్ అడగడానికే భయపడేలా చేసింది అని దేవయాని అంటే, దాని సంగతి ఇప్పుడే చెప్తానంటూ మళ్ళీ మనీషా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. హే చీచి వెళ్ళు వెళ్ళు అని దేవయాని అరుస్తూ ఉంటుంది. మనీషా మళ్ళీ వామిటింగ్ చేసుకుంటూ పరుగులు పెడుతూ ఉంటుంది. తర్వాత దేవయాని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనీషా ఇంకా వామిటింగ్ చేసుకుంటూ నడవలేక నీరసంగా కింద పడిపోతూ ఉంటుంది. లక్ష్మి అక్కడికి రావడంతో పరుగులు పెడుతున్న మనీషా లక్ష్మి కాళ్ళ దగ్గర కింద పడిపోతుంది. ఎలా ఉంది మనీషా నా పనితనం? ఏంటి మిత్ర గారు నీ షోల్డర్ మీద రెస్ట్ తీసుకుంటారా, అలా అలా వాలిపోతారా, ఇప్పుడు చూడు నువ్వు ఎక్కడ ఉన్నావో, నా కాళ్ళ దగ్గర ఉన్నావు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేచి నిలబడుతున్న మనీషా కింద పడిపోతూ ఉంటే లక్ష్మినే పట్టుకుంటుంది. ఇప్పుడు కూడా నువ్వు నా సపోర్ట్ మీదే ఉన్నావు మనీషా అని లక్ష్మి అంటే, ఇదంతా నీ వల్లే, నువ్వు జ్యూస్లో ఏదో కలిపి ఇవ్వటం వల్లే అని మనీషా అరుస్తూ ఉంటుంది. నువ్వు అరిస్తే సరిపోదు మనీషా, నువ్వు ఏం చెప్పినా కూడా ఎవరూ నమ్మరు కదా అని లక్ష్మి చెప్తుంది. నువ్వు ప్రెగ్నెన్సీ అని చెప్పిన అబద్ధమే నీ పాలిట ఇప్పుడు శాపంగా మారిపోయింది. నా జోలికి నా పిల్లల జోలికి వస్తే నేను ఇలాగే మరపురాని రాత్రుల్ని నేను ఎన్నింటినో నీకు చూపిస్తాను, మైండ్ it అంటూ లక్ష్మి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. వెళ్తున్న లక్ష్మి మళ్ళీ ఒక్క క్షణం వెనక్కి వచ్చేసి, ఏంటి మనీషా మిత్రగారికి అపర ప్రేమికురాలినని చెప్పావు, ఆయనకి ఏ జ్యూస్ ఇష్టమో ఏ జ్యూస్ తాగడో కూడా నీకు తెలీదు. నీకు జ్యూస్ ఇచ్చినప్పుడే ఆ జ్యూస్ ఆయనకి ఇష్టం ఉండదు, ఆయన తాగడని తెలిసే నేను నీకు ఇచ్చిన జ్యూస్లో వెనిగర్ కలిపి ఇచ్చేశాను. నేను నీ కళ్ళ ముందరే వెనిగర్ కలిపాను, కానీ నువ్వు పట్టించుకోవడానికి అప్పుడు ఈ లోకంలో ఉంటే కదా, నువ్వు బంగారు లోకంలో కలల లోకంలో విహరిస్తూ ఉన్నావు కదా.
ఇది కేవలం శాంపిల్ మాత్రమే, ముందు ముందు ఇలాంటివి చాలా ఉంటాయి, జాగ్రత్త మనీషా. ఇప్పుడు రాత్రంతా మిత్రగారి పక్కన ఉంటానని చెప్పావు, పాపం ఈరోజు రాత్రికి నీ పక్కన ఎవ్వరూ లేరు చూసావా అని లక్ష్మి నవ్వుతూ చెప్తూ ఉంటే మనీషా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.